ఎవరైతే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు వారి హెల్త్ కార్డు ఉండి అలాగే ప్రైవేటు హెల్త్ కార్డ్స్ కూడా ఉన్నవాళ్ళు వారి యొక్క ట్రీట్మెంట్ని ప్రైవేట్ హెల్త్ కార్డు ద్వారా ట్రీట్మెంట్ చేసుకొని క్లెయిమ్ చేసుకున్న తర్వాత అదే బిల్లుని స్కీమ్లో రియంబర్స్మెంట్ చేసుకోవచ్చునా లేదా అనే దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద ప్రశ్న అయితే అందరికీ ఉంటుంది. దానికి సంబంధించినటువంటిది గవర్నమెంట్ ఒక జీవో ద్వారా, జీవో నంబర్ 77 ద్వారా వివరంగా అయితే ఆన్సర్ అయితే చేసింది. అలా ప్రైవేట్ హెల్త్ కార్డు ద్వారా ట్రీట్మెంట్కి అమౌంట్ చెల్లించినా కూడా మళ్ళీ దాన్ని రియంబర్స్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ జీవో యొక్క సారాంశం. ఇందులో కాకపోతే ఆ పర్సన్కి ఎంతైతే ఆ వైద్యానికి ఖర్చయిన బిల్లు ఉందో ఆ అమౌంట్కి అంతవరకు మాత్రమే రియంబర్స్మెంట్ చేసుకునే అవకాశం కల్పించిందని చెప్పేసి ఈ జీవోలో తెలుపుతున్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్.